రాష్ట్ర న్యాయ సేవాధికార సంస్థ వారి ఆదేశాల ప్రకారం ఉమ్మడి పశ్చిమ గోదావరి జిల్లా న్యాయ సేవాధికార సంస్థ చైర్మన్ మరియు జిల్లా ప్రధాన న్యాయమూర్తి పురుషోత్తం కుమార్ ఆధ్వర్యంలో జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జి కార్యదర్శి మరియు అదనపు senior civil judge KVV Bullireddy Krishna జిల్లా న్యాయ సేవాధికార సంస్థ భవనం నందు ఘన వ్యర్థ పదార్థాల నిర్వహణ అంశంపై వివిధ అధికారులతో అవగాహన సదస్సు నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ఇన్ఛార్జి కార్యదర్శి అదనపు senior civil judge KVV Bullikrishna అతిథులకు ఆహ్వానం పలికారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఘన వ్యర్థ పదార్థాలు, ప్లాస్టిక్, బయోమెడికల్ మొదలైన వ్యర్థాల నిర్వహణగా సేకరించడం, పునరుత్పత్తి చేయడం మరియు పూర్తి నిర్మూలనపై అందుబాటులో ఉన్న శాస్త్రీయత గురించి వివరించారు. అలాగే ప్రజలు కూడా బాధ్యతగా నడుచుకోవాలని, సంబంధిత సంస్థలకు సహకరించాలని కోరారు. డిఎంహెచ్ఓ డిప్యూటీ డీఎంఓ నాగరత్నం మాట్లాడుతూ వివిధ వ్యర్థాలను శాస్త్రీయ పరంగా నిర్మూలించాలని లేదా ప్రజలు తీవ్రంగా ఇబ్బందులకు గురవుతారని సూచించారు. జిల్లా న్యాయ సేవాధికార సంస్థ ప్యానెల్ అడ్వకేట్ కోనా కృష్ణారావు మాట్లాడుతూ వ్యర్థ పదార్థాలను సరైన రీతిలో ఉపయోగించడం ద్వారా ఆదాయ వనరులుగా సృష్టించవచ్చునని, కావున అందుబాటులో ఉన్న వనరులు గుర్తించి అభివృద్ధి చేయాలని కోరారు. అనంతరం ఏపీ పొల్యూషన్ బోర్డు జ్యూట్ బ్యాగులను పంపిణీ చేశారు. మరియు కార్యక్రమంలో వివిధ హాస్పిటల్స్, పరిశ్రమల ప్రతినిధులు, మున్సిపల్ అధికారులు, పంచాయతీ అధికారులు మరియు వివిధ శాఖల అధికారులందరూ పాల్గొన్నారు.
మున్సిపల్ అథారిటీస్కి ఏర్పాటు చేయమని మాకు కూడా గైడ్లైన్స్ ఉన్నవి. ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో మనందరికీ తెలుసు, రూల్స్ ఉన్నవి, అది మనం ఎలా ఇంప్లిమెంట్ చేయాలి, ప్రజలకు మనం ఎలా అవగాహన కల్పించాలనేది ఈ కార్యక్రమం, ఈ వర్క్షాప్ యొక్క ముఖ్య ఉద్దేశం. ఈ వర్క్షాప్లో మనం ఇప్పుడు సార్ మున్సిపాలిటీ నుంచి, మున్సిపల్ కార్పొరేషన్ నుంచి వచ్చారు, అలాగే పొల్యూషన్ కంట్రోల్ బోర్డు నుంచి ఈఈ గారు వచ్చారు. మనకి ఇవన్నీ వివరించారు. అంటే ఎక్కడ పడితే అక్కడ ఈ వేస్ట్ వేయడం వల్ల ప్రజల యొక్క ఆరోగ్యానికి ఇబ్బంది కలుగుతుంది. కాబట్టి ప్రజలందరినీ కూడా ఈ ఎర్త్ను కాపాడవలసిన అవసరం ఉంది, అలాగే ప్రజారోగ్యాన్ని కాపాడవలసినటువంటి అవసరం ఉంది అనేటువంటి మనము తెలియజేయాలి. వాళ్ళకి తెలియదు. వాళ్ళకి ఏంటంటే వాళ్ళకు ఉన్నటువంటి వేస్ట్ని ఎక్కడో చోట డంప్ చేయాలని చూస్తారు. దానివల్ల ఎటువంటి అనర్థాలు జరుగుతాయనేది కూడా ప్రజల్లో మనం వివరించవలసిన అవసరం ఉంది. ఇప్పుడు ఉంటుంది ఒక ఎక్కడో ఒక కారం మిల్లులో ఆడేస్తూ ఉంటాడు. ఆడేసి అదంతా ఆ కారం మిల్లు నుంచి వచ్చినటువంటి వేస్ట్ ఎయిర్ పొల్యూషన్ అయ్యి పక్క వాళ్ళకి చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి. లేకపోతే కొన్ని కొన్ని లోకల్లో చిన్న చిన్న పరిశ్రమల ద్వారా ఏదో ఉపాధి పొందే వాళ్ళు కూడా ఇప్పుడు పెయింటింగ్ ఉంటుంది, వాళ్ళు చుట్టూరు కూడా వాళ్ళు మెస్సులు వేసుకోవాల్సి వస్తుంది గ్లాసెస్తో. అలా కాకుండా వాళ్ళు ఆరు బయట పెయింటింగ్ వేశారనుకోండి, అది ఎయిర్ పొల్యూషన్కి దారితీస్తుంది. ఇవన్నీ కూడా వాళ్ళకి అవగాహన కల్పించాల్సినటువంటి అవసరం ఉంది. ఇవన్నీ కూడా మనకి ప్రతిరోజు కూడా మనకి వచ్చేటువంటి సమస్యలు మనకి చాలామంది రిపోర్ట్ చేస్తూ ఉంటారు. ఇక్కడ పెయింటింగ్ పరిశ్రమ పెట్టారండి, ఇక్కడ పెయింట్ వేస్తున్నారు మాకు వచ్చేస్తుంది, లేదా పక్కన కారం ఆడేస్తున్నారు మాకు ఇబ్బంది వస్తుంది, లేకపోతే ఏదో రకమైనటువంటి ఎయిర్ పొల్యూషన్ కానీ కొంతమంది వాటర్ మా వైపు వదిలేస్తున్నారని చెప్పి అలా వీటికి సంబంధించి కూడా ప్రజల్లో ఒక అవగాహన వస్తే వాళ్ళకు కూడా ఒక బాధ్యత అనేది ఏర్పడుతుంది. కాబట్టి ఈ వర్క్షాప్లో మనం తెలుసుకున్న విషయాల్ని ప్రజలకి చెప్పడం, అలాగే ఎన్ఫోర్స్మెంట్ అనేది చాలా ఇంపార్టెంట్.